తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం అచ్యుతాపురంలో వానరసేన కోటి తలంబ్రాల మహాయజ్ఞానికి శ్రీకారం చుట్టారు. జాంబవంతుడు, హనుమంతుడు, సుగ్రీవుడు, శ్రీరాముడు, అంగదుడు వేషధారణతో దుక్కి దున్నారు. ప్రతి ఏటా జులైలో రాములోరి కళ్యాణం కోసం కోటి తలంబ్రాల పంట సాగు చేపడతారు. ఎకరం 60 సెంట్ల భూమిలో వానర వేషధారణతో నాట్లు వేయడం ఆనవాయితీ.
ఈ వేషధారణతో ఆంజనేయుల వేషాలు, అలాగే శ్రీరాముడు శ్రీరామ జయరామ జయ జయరామ అనుకుంటూ చక్కగా విత్తనాలు చల్లి, అలాగే కోతలు కోసి ఈ యొక్క వేషధారణతో ఈ యొక్క విత్తనాలన్నీ కూడా భద్రాచలము, అలాగే ఒంటిమిట్ట కోదండ రామాలయానికి ప్రతి సంవత్సరం కూడా పంపిస్తున్నాము. ఇలాగా మీ ప్రతి సంవత్సరం చేయడంలో మాకెంతో ఆనందంగా ఉంది. అంతేకాకుండా ఆ శ్రీరాముడు అందరికీ కూడా కరుణా కటాక్షాలు కలుగు చేయాలని కోరుచున్నాము. జయ శ్రీరామ్, జయ జయ శ్రీరామ్.
దివి నుండి భువికి దిగివచ్చినట్టుగా వానర వేషధారణలో రైతులుగా మారి రాములవారికి ప్రత్యేక పూజలు చేసి నాగలి పట్టి దుక్కి దున్ని వరి విత్తనాలు నాటుతారు. ఏ విధమైన రసాయనాలను వాడకుండా వానర వేషధారణలోనే విత్తనాలు చల్లుతారు. అనంతరం ఊడ్పు ఊడ్చి పంట కోత కోసి ధాన్యాన్ని తలంబ్రాలుగా మలిచే వరకు వానర వేషధారణలోనే సాగు చేస్తారు. 15 ఏళ్లుగా కోరుకొండ శ్రీకృష్ణ చైతన్య సంఘం అధ్యక్షుడు కళ్యాణం అప్పారావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం కొనసాగుతోంది. ఈ కోటి తలంబ్రాల మహాయజ్ఞంలో భాగంగా సొంత పొలంలో వరి నాట్లు మొదలు కోత కోసి కుప్ప నూర్చి వచ్చిన ధాన్యాన్ని కోటి తలంబ్రాలుగా మలిచి అయోధ్య, ఒంటిమిట్ట, భద్రాచలం శ్రీరాముని కళ్యాణానికి కూడా పంపడం ఆనవాయితీగా కొనసాగుతోంది.
శ్రీరామనామ తత్వాన్ని ప్రచారం చేస్తూ అందులో భాగంగా 15వ కోటి తలంబరాల జ్ఞానయజ్ఞాన్ని ప్రారంభించి తొలుత విత్తనాలు తీసుకుని వెళ్ళి భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి వారి పాదాల దగ్గర పూజ చేసి ఆ విత్తనాలు తీసుకుని వచ్చి తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం అచ్యుతాపురం గ్రామం సర్వే నెంబర్ 16/2లో ఈరోజు భక్తులందరూ కూడా వానర వేషధారణతో రామతత్వంలో మమేకమై ఈరోజు వరి విత్తనాలు జల్లేటువంటి కార్యక్రమం ప్రారంభించాం.